ఉపాధ్యాయుల్లో రాష్ట్రాలు వేరైనా మళ్ళీ ప్రాంతాల వారీగా సంఘాలు, యాజమాన్యాల వారి సంఘాలు, క్యాడర్ల వారి సంఘాలు, ఇంకా చూస్తే సబ్జెక్టుల వారి సమస్యల వారీగా కూడా సంఘాలు పుట్టుకొస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇవాళ ఎవరికి వాళ్ళకి సంఘం అయితే ఇవాళ సిపిఎస్ కోసం సంఘం, సబ్జెక్ట్ టీచర్లకు సంఘం, పీఈటీలకు సంఘం, హెడ్ మాస్టర్లకు సంఘం, స్కూల్ అసిస్టెంట్లకు సంఘం, మరి టీచర్లకు సంఘం ఏది అనేది ఈరోజు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని వాళ్ళ ఎవరైనా బేసిక్గా టీచర్, మనం టీచర్లందరికీ సంఘం ఈరోజు అది యూటీఎఫ్ మాత్రమే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి వాళ్ళ యూటీఎఫ్గా మన ఉపాధ్యాయ సంఘంగా కేవలం ఉపాధ్యాయుల హక్కుల గురించి మాత్రమే మాట్లాడటం లేదు. ఈరోజు ఉపాధ్యాయులుగా మనం ఉన్నామంటే, ఉపాధ్యాయ సంఘంగా మన ఉపాధ్యాయుల హక్కుల గురించి మాట్లాడాలంటే ముందు మనం మన విద్యారంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రభుత్వ బళ్ళు బతుకుంటే మనం ఉంటాం, మనముంటే మన సంఘం ఉంటుంది, మన హక్కుల గురించి మాట్లాడగలిగేటువంటి సత్తా మనకు ఉంటుంది. కాబట్టి ఆ లక్ష్యంతో ఈరోజు మనం ప్రభుత్వ విద్యారంగ అభివృద్ధి కోసం కృషి చేస్తూ ఉన్నాం. ఇవాళ తెలుసు, ఉభయ రాష్ట్రాల్లో పాలకులకి ప్రభుత్వ విద్యారంగాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆకాంక్ష ఏమీ ఉండదు. సహజంగానే విద్యా వ్యాపారాన్ని ప్రోత్సహించడంలో ముందుంటారు. ఆ క్రమంలోనే ఆ విద్యా వ్యాపారానికి వ్యతిరేకంగా ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడాలని, అభివృద్ధి చేయాలని, పేద ప్రజలందరికీ నాణ్యమైన విద్య ప్రభుత్వ పాఠశాలల ద్వారానే అందాలని చెప్పేసి మనం ఈరోజు కోరుకుంటా ఉన్నాం. మరి దాన్ని భిన్నంగా చూస్తాం మనం ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి NEP 2020 దాన్ని ముందుగా ఈ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్లోనే అమలు జరిపారు. ఆ ఫలితాలు ఎలా ఉన్నాయో, ఆ ఎక్స్పీరియన్స్ ఏంటో అధ్యయనం చేద్దామని అనుకున్నాం. తెలిసిన విషయం చాలా బాధాకరం. ఇవాళ 5+3+3+4 అనే పద్ధతిలో ఇవాళ పాఠశాలల్ని విభజించిన తర్వాత ఈ పాఠశాలల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో 1, 2 తరగతులు తీసుకెళ్లి అంగన్వాడీ కలిపిన తర్వాత ఇక్కడ ప్రభుత్వ పాఠశాలల్లో ఎన్రోల్మెంటే పడిపోయింది. 1వ తరగతి చాలా స్కూల్స్ జీరో ఎన్రోల్మెంట్ అయిపోయినాయి అనేటువంటి విషయం తెలిసింది. గత 4 ఏళ్ల కాలంలో 6 లక్షల మంది పిల్లలు ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో తగ్గారనేటువంటి విషయం విని బాధ అనిపించింది. మరి మా దగ్గర కూడా ప్రభుత్వ NEP 2020ని అధికారికంగా అమలు చేసినట్టయితే ఇప్పటి వరకు ప్రకటించలేదు. కానీ అనధికారికంగా శిక్షణా కార్యక్రమాలు లేదా ఇతరత్ర కార్యక్రమాలు నడుపుతూ ఉన్నారు, సిలబస్ లో మార్పులు చేస్తూ ఉన్నారు. పిఎంసి పాఠశాలల్ని తీసుకునేటువంటి సందర్భంలో అండర్టేకింగ్ ఇచ్చినట్టుగా తెలిసింది. NEP 2020ని అమలు జరిగితేనే పిఎంసి పథకాన్ని ఇస్తామని అంటే మరి మనం మా దగ్గర కూడా దాదాపు 600 పైగా పాఠశాలల్లో పిఎంసి అమలు జరుగుతూ ఉంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆ రకంగా అండర్టేకింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది. అయితే ఈరోజు గత 10 ఏళ్ల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో మీరేమో గత 5 ఏళ్ల కాలంలో చెప్పుకుంటే మీ రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు విధ్వంసమైనాయి. తెలంగాణ రాష్ట్రంలో గత 10 ఏళ్ల కాలంలో ఆర్థిక విధ్వంసం జరిగింది. పాఠశాల విద్య కూడా ప్రభుత్వ రంగంలో ధ్వంసం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇవాళ సరే గత 10 ఏళ్ల కాలంలో మాకు ప్రజాస్వామ్యం లేదు, ధర్నా చౌక్ ఎత్తేశారు. మేము ధర్నా చేస్తే మా మీద కేసులు పెట్టి కోర్టుల చుట్టూ తిప్పారు. పోరాటాలు అయినా సరే ఎక్కడ ఆన్ డ్యూటీ కట్ చేశారు. మా మీద పోరాటాలు చేస్తుంటే ఐక్య ఉద్యమాల్ని ఐక్యంగా ఉద్యోగోపాధ్యాయ సంఘాన్ని సమీకరిస్తూ ఉంటే మా మీద పత్రికల్లో వార్తలు రాయించి కేసులు పెట్టినటువంటి సందర్భం. ఇట్లాంటి వాటికి ఎక్కడా కూడా సరెండర్ కాకుండా గత 10 ఏళ్ల కాలంలో చేయగలిగిన ఉద్యమాల్లో పోరాటాలు నిర్వహించాం. ప్రభుత్వ అధికార మార్పిడిలో ఒక కీలకమైనటువంటి భూమిక యూటీఎఫ్ కూడా పోషించింది అనేటువంటి విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఇక్కడ కూడా గత 5 ఏళ్ల కాలంలో వచ్చిన అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తారని చెప్తే ఆ సిపిఎస్ రద్దు కోసం మీరు చేసినటువంటి పోరాటాన్ని హ్యాట్సాప్ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. యూటీఎఫ్ గా, ఏపీ యూటీఎఫ్ గా సిపిఎస్ రద్దు కోసం మీరు చేసినటువంటి పోరాటం మేము అధికారంలోకి వస్తే రద్దు చేయగలమని చెప్పి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టి అధికారంలోకి వచ్చింది. సంవత్సరం అయినా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఆ ఊసే ఎత్తడం లేదు. మరి ఇవాళ అంటే రద్దు చేయాలని వాళ్ళు అనుకున్నా సెంట్రల్లో ఉన్నటువంటి ప్రభుత్వం సిపిఎస్ రద్దు చేయాలంటే మోకాళ్ళు అడ్డుతా ఉంది. మరి వాళ్ళ సిపిఎస్ రద్దుకు శాశ్వత పరిష్కారం ఏంటి అంటే పిఎఫ్ఆర్డిఏ రద్దు మాత్రమే. పిఎఫ్ఆర్డిఏ రద్దు చేయాలని చెప్పి మనం ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ ఈరోజు సెంట్రల్లో కేంద్ర ప్రభుత్వం 7 ఏళ్ల కాలంలో బీజేపీ ప్రభుత్వమే సిపిఎస్ విధానాన్ని తీసుకొచ్చింది. ఆ సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని పోరాటాలు
అక్కడ ఉంది. మళ్ళీ భోజనం లోపలికి వెళ్ళిపోయినట్టున్నారు. భోజనం చేశారా? చేయండి చేయండి. ఓకే.
ఎంతమంది వస్తారో కూడా తెలియకుండా వీళ్ళు టెంట్లు వేశారు.
అంతే.
కౌంటర్ పక్కనే మీకు వైట్ రైస్, సాంబార్, పప్పు, పెరుగు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి యువతల కౌంటర్ పక్కనే ఉంటుందండి, అది కూడా వినియోగించుకోండి. జెంట్స్లో counter 1 vegetarian, లేడీస్లో కౌంటర్ 11 వెజిటేరియన్. లేడీస్ కొరకే ఏర్పాటు చేయబడినటువంటి కౌంటర్లో లేడీస్ ఆహారం వినియోగించుకోండి. డస్ట్బిన్లు ఏర్పాటు చేయబడింది, అందులోనే మాత్రమే ప్లేట్లు వేయండి. డస్ట్బిన్లో చేతులు కడగవద్దు. దయచేసి చేతులు కడుక్కోవడానికి బయట టెంట్లకి వెనక వైపు నార్త్ సైడ్ మీకు ట్యాప్లు ఏర్పాటు చేయబడింది. ఏ ఆహార పదార్థాన్ని వృధా చేయకూడదు. జనాలు అంచనాలు మించి వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరికి ఆహారం సరిపెట్టాలంటే మనం చాలా ఫస్ట్ నుండి నిబద్ధతగా మనకి ఎంత కావాలో అంతే తిందాం.
హలో, దయవుంచి మీరు ఆహారం పెట్టించుకున్నాక అక్కడ కొంచెం దూరంగా వెళ్ళండి. అక్కడ మిగతా వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. దయచేసి కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. మీరు భోజనాలు పెట్టించుకున్న తర్వాత మీరు అక్కడే తినేస్తున్నారట, అందువల్ల మిగతా వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. దయచేసి కోఆపరేట్ చేయండి. డస్ట్బిన్స్ యూజ్ చేయండి. లేడీస్ అందరికీ సెపరేట్ కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. లేడీస్ అందరికీ వస్తే అక్కడ క్రౌడ్ తగ్గుతుంది. తర్వాత నా దగ్గర క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయి, వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ రాంబాబు పిన్ని కావాలా? మీకు ఎంత పిన్ని చెప్పండి, మీకు ఎంత పిన్ని చెప్పేస్తే యూజ్ చేసుకుంటాం.
ఇది లేడీస్ కౌంటర్.
సంఘాలు గారు కంగారు చెప్పండి. మీ కార్డు ఉందో లేదో తిరిగి చెప్పేదిగా కోరుతున్నాం. ఈ రాంబాబు హెచ్డిఎఫ్సి కార్డు ఒకటి, ఆర్పిఎల్ కార్డు ఒకటి, హెచ్డిఎఫ్ ఒకటి, ఆర్పిఎల్ రెండు కార్డులు.
కామ్రేడ్స్, డస్ట్బిన్లో ప్లేట్లు వేయకుండా ఈ ప్లేట్లు మాత్రమే వేయండి. చేతులు కడిగేస్తున్నారు. ఆ డస్ట్బిన్ తీసుకెళ్లే మహిళలు మోయలేకపోతున్నారు పొద్దు నుంచి చేతులు కడిగిన వాళ్ళు. దయచేసి అర్థం చేసుకోండి. తిన్న ప్లేట్లు మాత్రమే డస్ట్బిన్లో వేయండి. చేతులు ఆ డస్ట్బిన్లో కడగడం వల్ల ఆ డస్ట్బిన్ మళ్ళీ కొంచెం ఇదిగా
నమస్తే అండి, బాగున్నారా?
డస్ట్బిన్లో తిన్న ప్లేట్లు మాత్రమే వేయాలి. దయచేసి డస్ట్బిన్లో చేతులు కడగవద్దని విన్నవిస్తున్నాం.
మీరు కోఆపరేట్ చేస్తేనే మనం ఇస్తున్నది మేనేజ్ చేయగలం. దయచేసి మేము ఇచ్చిన సూచన పాటించవలసిందిగా కోరుతున్నామండి. అందరూ కూడా వినండి.
కొంచెం దూరంగా నడవాలి.
మన సూచన పాటిస్తే స్మూత్గా అన్నింటినీ స్మూత్ గా జరుగుతుంది.
ఏమండి, జెంట్స్ జెంట్స్ దాంట్లోకి వెళ్ళిపోవాలి దయచేసి. ఇది ప్రత్యేకంగా మహిళలకి.
లేకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది. 20,000 మంది భోజనం చేయాలని ఇది not question. మీరు దయచేసి కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుతున్నా. మీరు భోజనం పెట్టించుకొని కొంచెం దూరంగా వెళ్ళండి. అవి మిగతా పెట్టించుకున్న వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. దయచేసి మీరు కోఆపరేట్ చేయండి. మీరు తిన్నాక ప్లేట్ మీరు డస్ట్బిన్ యూజ్ చేయండి.
ఇది వెజ్ అన్న, ఇది వెజ్.
దయచేసి లేడీస్ కి సెపరేట్ కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. లేడీస్
ఇప్పుడు దాకా ఖాళీగా ఉన్నాయా?
మీరు వాటర్ డ్రమ్స్ అయిపోయిన వెంటనే ఇక్కడ తీసుకొస్తే మీకు డంప్ చేసి ఇస్తారు. దయచేసి వాటర్ డ్రమ్స్ తీసుకొచ్చిన కోరుతున్నామండి. వాటర్ డ్రమ్స్ అయిపోయిన వెంటనే ఇక్కడ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. వాటర్ డ్రమ్స్ ఇక్కడ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి తీసుకురండి, మీకు డంప్ చేసి ఇస్తారు. ఏటీఎం కార్డు మీరు తీసుకోండి. ఎవరు చేతులు అప్సైడ్ అన్నారు, మీరు అప్సైడ్
తర్వాత ఏమి బాబా, తర్వాత ఏమైనా వస్తే మనం
డస్ట్బిన్ యూజ్ చేయవలసిందిగా కోరుతున్నామండి. ఇంకెవరు కూడా మీరు
భోజనం అయిందా? అయిపోయింది అన్న.
ఏ యూనియన్ అయినా, యూటీఎఫ్ అనేది మన
సేవానారాయణ గారికి రజత జయంతి తెలియజేస్తా ఉన్నాం. స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. అందరూ కరతల ధ్వనులతో స్వాగతం తెలియజేద్దాం. తెలుగు జాతి విడిపోతే సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పాడు ఒకడు. వినాలి జాగ్రత్త. తెలుగు జాతి విడిపోతే, సమైక్యాంధ్ర విడిపోతే, మాకు తెలంగాణ వస్తే, మీకు ఆంధ్ర ఇచ్చేస్తే, మనం రాయలసీమ కూడా ఇచ్చేస్తే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. శ్యామరావు గారు చెప్పిన సమస్యలు, ఎడ్యుకేషన్ సమస్యలు అక్కడ ఉంది, ఇక్కడ ఉంది. విడిపోతే పరిష్కారం అవుతాయని చెప్పిన పట్టుకోవాలి. ఇప్పుడు మనం మరి ఎక్కడ జరుగుతుందో పట్టుకోవాలి. ఇప్పుడు విడిపోతే వాళ్ళకేమన్నా నాయకులు అవుతారేమో కానీ, వాళ్ళకేమన్నా రాజకీయ పదవులు వస్తాయేమో కానీ సమస్యలేమి మారవు. పాలక వర్గం ఆర్థిక విధానాలు మారినంత కాలం సమస్యలేమి మారవు. ఇది మన గమనంలో పెట్టుకోవాల్సిందిగా కోరుతూ, మొదటి తరం నాయకత్వం తర్వాత ఇక్కడే రజతోత్సవ మహాసభలు పూర్తయిన తర్వాత రెండవ తరానికి నాయకత్వం అందించాల్సిన సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉవ్వెత్తున ముందుకు తీసుకెళ్లగలిగినటువంటి నాయకత్వానికి ఆ రోజున రాష్ట్ర రజతోత్సవాల్లో రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి గౌరవనీయులు మన మధ్య ఉన్నటువంటి జోజయ్య గారు, కొండవీటి జోజయ్య గారు ఉన్నారు. వారికి మనందరి తరఫున కరతాళ ధ్వనులతో ఆహ్వానాన్ని పలుకుతా ఉన్నాం. వారు రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేసేటువంటి కాలం ఐక్యోపాధ్యాయ పత్రికలో అద్భుతమైనటువంటి వ్యాసాలతో పాటు ప్రశ్నలు జవాబులు నిర్వహిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మన ఉద్యమాన్ని విస్తరించడంలో కీలక పాత్ర పోషించినటువంటి మన జోజయ్య గారు మన ముందున్నారు. వారిని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. సాయంత్రం వల్ల ఉద్యమ సదస్సు కనుక సీనియర్ నాయకత్వాన్ని అందరికీ పేరు పేరున మాట్లాడించే అవకాశం ఇస్తాం. అందువల్ల సార్ని మాట్లాడవలసిందిగా మనందరి తరఫున ఆహ్వానిస్తా ఉన్నాం.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు మిత్రులు ఎన్వి గారు, వేదిక మీద ఉన్నటువంటి ఉద్యమ సీనియర్ నాయకులు, అలాగే ఎస్టిఎఫ్ఐ నాయకులు భారతి గారు, రాష్ట్ర నాయకత్వం.